విధ్వంసం తప్ప రామగుండం నియోజకవర్గంలో జరుగుతున్న అభివృద్ధి శూన్యమని BRS పార్టీ సీనియర్ నాయకులు కౌశిక హరి ఆరోపించారు. స్థానిక ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ అక్రమ సంపాదన కోసం ప్రజలను, వ్యాపారులను భయభ్రాంతులకు గురి చేస్తున్నారని విమర్శించారు. బుధవారం ఉదయం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కౌశిక హరి మాట్లాడుతూ, అభివృద్ధి పేరిట కూల్చివేతలకు పాల్పడుతూ ప్రజలను భయభ్రాంతులకు గురి చేయడం సరైంది కాదని సూచించారు. నియోజకవర్గంలో ఇసుక, మట్టి, ఎన్టీపీసీ బూడిద అమ్మకాల నిర్వహణలో అధిక కమిషన్ల కోసం స్థానిక కాంట్రాక్టర్లను మోసం చేస్తున్నారని తీవ్రమైన ఆరోపణలు చేశారు. ఈ ప్రాంత లారీ యాజమాన్యాలకు న్యాయం చేసేలా ఎన్టీపీసీ యాజమాన్యం ద్వారా నిబంధనల ప్రకారం బూడిద సరఫరా చేయాలని డిమాండ్ చేశారు. ఎన్టీపీసీ ఉద్యోగాలు అమ్ముకుంటూ పలువురు సొమ్ము చేసుకుంటున్న కేంద్ర మంత్రి బండి సంజయ్ ఎందుకు స్పందించడం లేదని ప్రశ్నించారు. ఇప్పటికైనా చిత్తశుద్ధితో వ్యవహరించి ప్రణాళికబద్ధంగా అభివృద్ధికి కృషి చేయాలని సూచించారు.
గోదావరిఖనిలో ఒక ప్రత్యేకమైనటువంటి పరిస్థితులు జరుగుతూ ఉన్నాయి. ఇవాళ ఒక కొత్తగా ఎమ్మెల్యే వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీకి మోసపూరిత వాగ్దానాలు చేసి అనేక దొంగ హామీలు ఇచ్చాను. అలా రేవంత్ రెడ్డి ఏమో రకరకాల గుళ్ళల్లో ఉండి ప్రమాణాలు చేసి గుళ్ళల్లో పెట్టి ప్రజల మీద, అప్పుడున్న పరిస్థితుల మీద మా ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే గారు అనేక హామీలు ఇచ్చి అభివృద్ధి చేస్తామని చెప్పేసి, OC5ను నేను అడ్డుకుంటా అని చెప్పేసి, RFCL బాధితులకు నేను న్యాయం చేస్తా, కార్మికులకు మళ్ళీ నేను న్యాయంగా ఉపాధి కల్పిస్తా, ఇక్కడ ఉన్నటువంటి ఇండస్ట్రీలల్లో బయటి వాళ్ళని పంపించేసి స్థానికులకు అవకాశం ఇస్తా, వారు ఏదైతే అవినీతి ఉద్యోగాలలో జరుగుతుందో దాన్ని నేను నిర్మూలిస్తా, లక్ష్మీనగర్ను నేను రోడ్లు గీడ్లు ఇమ్మీడియట్లీ చేస్తా, అక్కడ ఉన్నటువంటి మా లారీ యజమానుల సోదరులు గోదావరిఖనికి లారీ యజమానులు అంటే 1500 లారీలు ఉండి పెద్ద ఉపాధి అవకాశాలు ఉన్నటువంటి వాళ్ళను మోసం చేసి వాళ్ళతోటి ఓట్లు, అదేవిధంగా సర్వీస్ రోడ్ వేస్తా అని చెప్పి ఇంకా అనేక అబద్ధం హామీలు ఇచ్చినటువంటి ఈయన ఇవాళ 16 నెలలు అయిపోతుంది వాళ్ళు గెలిచి, ఇప్పటి వరకు ఎక్కడ వేసిన గొంగడు అక్కడనే ఉన్నాడు. ముఖ్యంగా ఇక అభివృద్ధి పరంగా చూస్తే మనకందరికి కనబడతా ఉంది. ముఖ్యంగా మనం ఇవాళ గోదావరిఖనిలో ఈ కూలగొట్టే పర్వం మీ అందరికీ మనందరికీ తెలుసు. సరే, కూలగొట్టుడు రోడ్లు ఎత్తనే అభివృద్ధి అనుకుంటే అది వాళ్ళకి విజ్ఞతగా ఇడిచిపెడతాను. ఒకప్పుడు 30,000 మంది సింగరేణి పర్మనెంట్ కార్మికులు ఉండే, 10,000 మంది కాంట్రాక్ట్ కార్మికులు ఉండే, 3 లక్షల జనాభా ఉన్నప్పుడు లక్ష్మీనగర్లో వ్యాపారాలు సజావుగా సాగినాయి. మనుషులు పోయినరు, వచ్చిర్రు, కొనుక్కున్నారు. ఎక్కడన్నా ఊరు డెవలప్ చేయాలనుకుంటే పాత ఊరు అట్లనే ఉంటుంది, దాన్ని కూలగొట్టరు. కొత్తగా పక్కకు నిర్మాణం జరిపి ఊరు డెవలప్ చేస్తారు, అక్కడ షాపింగ్ కడతారు.
నువ్వు లక్ష్మీనగర్లో ఈ గోదావరిఖని ప్రాంత వాసులందరూ కూడా నువ్వు 3 సార్లు ఎన్నికలలో పోటీ చేసి నువ్వు ఓడిపోయి నువ్వు నాకు ఓట్లు వేయాలని చెప్పి జనాలు ఓట్లు ఎత్తారో వేయరో అని చెప్పి నువ్వు నీళ్ళు కన్నీరు పెట్టుకొని ఇవాళ ఓట్లలో గెలిచినావు. నీకు 90,000 ఓట్లు ఈ ఊర్లో ఇప్పటివరకు ఎవరికి ఇయ్యలే, నీకు ఇచ్చారు. అది నువ్వు ఏడిస్తే వచ్చినాయి. ఆహా నన్ను ఎన్నికలల్లో ఓడగొడతా ఏడిపిచ్చిర్రు అని చెప్పేసి ఇవాళ గోదావరిఖనిలో ఉన్న ప్రతి వ్యక్తికి నువ్వు ఏడుపు చూస్తూ ఉన్నావు. నీ ధ్యేయం అదేగా నడుస్తుంది. ఒకవైపు ఎవరైనా మాట్లాడితే, మొన్న ఆయన మాట్లాడిండు, ఆయన ఇల్లు కూలిపోతుంది మాట్లాడిండు. ఆయన పేరేంది? రాజేష్ శర్మ. అవునాయా, రాజేష్ శర్మ అనేటోడు ఎప్పుడో వచ్చిండు, వ్యాపారం చేసుకున్నాడు. ఈ ఊర్లో 50 మందికో 100 మందికో ఉపాధి కల్పిస్తాను. నువ్వేం కల్పించినావు ఈ 50 ఏళ్ళల్లా ఈ ఊర్లో? నువ్వు ఈ వల్ల ఎవరు బాగుపడ్డారు ఒక పేరు చెప్పు. నువ్వు అసలు నీ మోటా అంత ఏంటంటే ఇక్కడ జనాలను భయభ్రాంతులను చేసుకుంటా నువ్వు ఏదైతే OC5 పేరు మీద సంపాదించుకున్న కోట్ల రూపాయలు కావచ్చు, ఇసుకలో సంపాదిస్తున్న కోట్లు కావచ్చు, మట్టి మీద వస్తున్న కోట్లు కావచ్చు, ఇవాళ బూడిద మీద రాష్ట్రమంతా కోడైకి వస్తుంది, అవిటి మీద నువ్వు చేస్తున్నటువంటి అవినీతి కావచ్చు, ఇవి కప్పిపుచ్చుకోవడం కోసం ఈ కూలగొట్టే పర్వాన్ని నువ్వు మొదలుపెట్టినావు. ఏమంటే ఇక్కడ ఇవన్నీ పడుతుంది కూలగొట్టచ్చు, మాట్లాడుతుంది కూలగొడతా, అట్లా భయభ్రాంతులు చేయడానికే కూలగొట్టే పర్వం నడుస్తుంది. నువ్వు ఎమ్మెల్యేగా నువ్వు ఇప్పుడు కొట్లాడుతున్నావు. మేము ఏం లేని కాలంలో 2012లోనే మేము 660 ఇంటూ 2 8,500 కోట్లు కిరణ్ కుమార్ రెడ్డి గారి ద్వారా మేము 22,000 మందిని తీసుకుపోయి 20 లక్షలు సొంతంగా ఖర్చు పెట్టుకొని తీసుకుపోయి తీసుకొచ్చినాం. ఏమన్నా అంటే 1 ఇంటూ 800 తెచ్చినా, ఏది నీ తెచ్చింది? ఏమి లేకుండా మేము 2 యూనిట్లు తీసుకురాగలిగినాం. అది బీపో రోజు నడవంగా, ఇవాళ బీపో రోజు బంద్ అయినాక నువ్వు తెస్తున్నావు. నువ్వు కోరకంటి చందర్ మాట్లాడితే ఇరుసుక పడతారు. యాల హరీష్ రెడ్డి అనేట ఆయన BRS ఉద్యమ నాయకుడు, ఆయన వృత్తిరీత్యా అమెరికాలో ఉన్నాడు, అక్కడికి వెళ్ళి మాట్లాడుతుండు. ఆయన లాంగ్వేజ్ ఎంత అందంగా ఉంటుంది, ఏమన్నా విమర్శించినట్టు అంటే ఎక్కడన్నా నిన్ను మాట్లాడతాడా? నువ్వు వాళ్ళు కాగానే కుక్క నక్క ఏది పడితే అది మాట్లాడతారా? నువ్వు ఏం జరుగుతుందో దానికి వివరణ ఇయ్యి. ఈ ఎన్టీపీసీలో ఉన్నటువంటి జరిగిన మొన్న పబ్లిక్ హియరింగ్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి భూ నిర్వాసితుల సమస్య కావచ్చు, అక్కడ ఉన్నటువంటి కాంట్రాక్ట్ లేబర్ సమస్య కావచ్చు, ఆర్ఎఫ్సీ వల్ల జరిగిన కుంభకోణం సమస్య కావచ్చు, అక్కడ కార్మికులు పడుతున్నటువంటి వేతన, కేజీఎఫ్ సినిమా చూసినాం, దాంట్లో ఎట్లా బానిసల్లాగా ఉంటారో అక్కడ కార్మికులు ఆ విధంగా పనిచేస్తున్నారు. నువ్వేం న్యాయం చేస్తున్నావు? అదేవిధంగా OC5 పేరు మీద నువ్వు ఏం వసూలు చేసుకున్నావు? బ్లాస్టింగ్లు ఏం జరుగుతున్నాయి? ఇవన్నీ అంశాల వారీగా రోజొక్కటి మేము ప్రెస్ మీట్ పెడతాం. ఇవాళ ఈ అభివృద్ధి ఏంది, నీ విరుసుకపడుడేంది, అన్నిటికంటే ముఖ్యంగా గోదావరిఖనికే పెద్ద చెడ్డ పేరు వస్తుంది. ఏమన్నా అంటారు, మీ దోస్తటగానే ఎమ్మెల్యే అంటారు. రోజు బూడిద పేరు మీద రోజు పేపర్ల నిరంతరం వస్తుంది. బూడిదను నువ్వు సొచ్చిందేనంగా చొచ్చినావు బూడిదలకు. మా లారీ ఓనర్లు ఏదైతే టిప్పర్ ఓనర్లు ఉన్నారో మాకు పూర్తిగా లోడింగ్ అవకాశం కావాలి, బట్టిలోళ్ళు తీసుకుపోతున్నారని నీ దగ్గరికి వస్తే నువ్వు వాళ్ళ సమస్యను మింగేసినావు, మొత్తం ట్రాన్స్పోర్ట్ అయిపోయింది, మొత్తం బూడిదంతా నీ హ్యాండ్ ఓవర్కి వచ్చింది. వాళ్ళకు ఇవాళ ఉపాధి లేకుండా పోయిన సంవత్సరం నువ్వు గెలిచినాక 4 నెలలు సమ్మె పెట్టించినావు, మొన్న 3 నెలలు బంద్ పెట్టించినావు. ఈడ ఉన్నటువంటి 100 మంది టిప్పర్ బూడిద టిప్పర్ లారీలలో బతుకులు ఆగమైపోయినాయి నీ వల్ల. ఇక నువ్వు చేసే పని ఏంది?
విలేకరుల సమావేశంలో బీఆర్ఎస్ టీబీజీకేఎస్ నాయకులు మాదస్ రామ్మూర్తి, బక్కి రాజకుమారి కిషన్, వాసర్ల జోసెఫ్, సర్వర్ పాషా, రాంబాబు, మారం వెంకటేష్, హరీష్, మున్నా, సంపెట స్వప్న తదితరులు పాల్గొన్నారు.